నిన్న మొన్నటి వరకు పదవులను ఎంజాయ్ చేస్తూ కనిపించిన అనంతపురం జిల్లా టీడీపీ నేతలు ఇప్పుడు నరాలు తెగే ఉత్కంఠతో ఉన్నారు. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. ఎవరికి టికెట్ వస్తుంది, ఎవరిపై వేటు పడుతుంది అన్నది కూడా తెలియడం లేదు. దీనికి తోడు పక్కలో బల్లెల్లా సిట్టింగ్లకు టికెట్ రాకుండా అసమ్మతి రాగాలు వినిపిస్తూ ఈ హీట్ ని మరింత పెంచుతున్నారు కొంతమంది నేతలు. తమకు టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ వారికి మాత్రం ఇవ్వద్దు అంటూ నిరసనలు, సమావేశాలతో అధిష్టానానికి సంకేతాలు పంపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ ముఖ్యమంత్రి chandrababu నాయుడు నేతలతో భేటీ నిర్వహించబోతుండటంతో ఏం జరుగుతుందోనన్న ఆసక్తి నెలకొంది. టీడీపీకి కంచుకోటగా ఉన్న ప్రాంతాల్లో అనంతపురం జిల్లా ముందు వరుసలో ఉంటుంది. ఇందుకు పార్టీ ఆవిర్భావం నుంచి జరిగిన ఎన్నికల ఫలితాలు చూస్తే అర్థమవుతుంది. గత ఎన్నికల్లో 12 అసెంబ్లీ, 2 ఎంపీ స్థానాలు కైవసం చేసుకుంది టీడీపీ. అయితే ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. జిల్లాలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా పరిస్థితులు పార్టీకి అంత అనుకూలంగా లేనట్టే కనిపిస్తోంది. జిల్లాలో ఏ నియోజకవర్గం చూసినా పోటా పోటీ అన్నట్టే ఉంది. ఈ పరిస్థితుల్లో టికెట్ల కేటాయింపు కీలకంగా మారనుంది. రాష్ట్రంలో 40% మంది సిట్టింగ్లను మారుస్తే తప్ప పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని జేసీ లాంటి నేతలు చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతున్నాయి. ఇదే సందర్భంలో సీఎం chandrababu కూడా కొందరు సిట్టింగ్లకు చెక్ పెట్టే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. ఇప్పుడు ఇదే జిల్లా నేతలకు భయం పుట్టిస్తోంది. అసలు ఎవరికి టికెట్ ఉంటుంది, ఎవరికి ఊడుతుంది అన్న టెన్షన్ పట్టుకుంది. మరోవైపు అనంతపురం జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా స్థానిక నేతలు తిరుగుబాటు జెండా ఎగురవేశారు. ప్రత్యేకంగా సమావేశాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టి సిట్టింగ్లకు టికెట్ ఇవ్వొద్దంటూ గళమెత్తుతున్నారు. ఇప్పటికే దీనిపై అధిష్టానానికి పక్కా లెక్కలు కూడా వెళ్లాయి. ఇలాంటి లిస్టుల్లో రాయదుర్గం, కళ్యాణదుర్గం, కదిరి, పుట్టపర్తి, సింగనమల ఉన్నాయి. కొందరు పార్టీ మారిపోగా మరికొందరు పార్టీలో ఉంటూనే స్తబ్దుగా ఉన్నారు. ఇప్పటికే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలపై ఉన్న ప్రజాభిప్రాయం, సానుకూలతలు, వ్యతిరేకతలు, ఎన్నికల సర్వేలను పార్టీ పక్కాగా సేకరించింది. ఇవే నివేదికలను సీఎం నేతల ముందు పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. ఇవాళ ముందుగా గుంటూరు పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ స్థానాలపై నేతలతో అమరావతిలో chandrababu ముఖాముఖి నిర్వహిస్తారు. తరువాత చిత్తూరు పంచాయతీ ఉంటుంది. అది ముగిసిన అనంతరం సాయంత్రం అనంతపురం, హిందూపురం పార్లమెంట్ పరిధిలోని నేతలతో సమీక్ష చేపట్టబోతున్నారు chandrababu. అమరావతి వేదికగా సాగుతున్న సీట్ల పంచాయతీపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఆలూరి రమేష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్, ఇవాళ ఏ ఏ జిల్లాల నేతలతో బాబు భేటీ అవుతారు? ఈ రోజు ఏమైనా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా అసెంబ్లీ స్థానాలకు సంబంధించి?
జ్యోతి, టికెట్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అధినేత చాలా సుదీర్ఘమైన లోతైన కసరత్తు చేస్తా ఉన్నారు. దాదాపు 15 రోజులుగా ఆ ప్రతి పార్లమెంటు పరిధిలో నేతలతో భేటీలు అవుతా ఉన్నారు. ఆ టికెట్లను సాధ్యమైనంత ముందుగా ప్రకటించాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా చాలా లోతైన కసరత్తు చేస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా టికెట్ల విషయంలో ఒక వెంటనే ఒక్క సిట్టింగ్ తోనో ఒక్క మీటింగ్ తోనో ఒక నిర్ణయానికి రాలేనటువంటి పరిస్థితి అధికార పార్టీలో కనిపిస్తా ఉంది. ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి నేతల చేరికల వల్ల కావచ్చు, ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలపై స్థానికంగా ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, ఇలా రకరకాల కారణాలతో ఎమ్మెల్యేలకు టికెట్లు కన్ఫర్మ్ చేసే విషయంలో ముఖ్యమంత్రి కొంత ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎవరైతే క్లియర్ పిక్చర్ తో ఉన్నారో ఆ టికెట్లు మాత్రమే, ఆ వారికి సంబంధించినటువంటి అభ్యర్థిత్వాలను మాత్రమే ముఖ్యమంత్రి స్పష్టం చేయగలుగుతున్నారు. ఇద్దరు లేదా ముగ్గురు పోటీ పడుతున్నటువంటి ఈ స్థానాల్లో, అదేవిధంగా ఆ వ్యతిరేకత, అభ్యర్థికి వ్యతిరేకత ఉన్నటువంటి స్థానాల్లో ఆయన చాలా ఆచితూచి వ్యవహరిస్తా ఉన్నారు. వివిధ వర్గాల నుండి, వివిధ శాఖల నుంచి వస్తున్నటువంటి నివేదికల ఆధారంగా అభ్యర్థులను మార్చే ప్రక్రియను ఆయన కొనసాగిస్తా ఉన్నారు. అయితే ఈ రోజు గుంటూరు, అదేవిధంగా అనంతపురం, చిత్తూరు ఈ పార్లమెంటు పరిధిలో అసెంబ్లీ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు జరగబోతోంది. గుంటూరుకు సంబంధించి గత 3 రోజులుగా ఆ కసరత్తు నడుస్తున్నప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో ఒక కొలికి రాలేదు. దాంతో ఈ రోజు కూడా దానిపై కొంత చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. మోదుగుల ఆ పార్టీ నుంచి, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే మోదుగుల పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఆ సందర్భంలో ఎవరిని ఆ స్థానంలో తీసుకోవాలి, అదేవిధంగా సిట్టింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అనే దానిపై కూడా ఆయన లోతుగా సమీక్ష జరుపుతున్నారు. ఇక అనంతపురం జిల్లా విషయానికి వస్తే 14 సీట్లు, 12 సీట్లను అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ 2014 ఎన్నికల్లో గెలుచుకుంది. కానీ ఈసారి స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కొంచెం ఒక 3-4 నియోజకవర్గాల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది అనేటటువంటి ఫీడ్బ్యాక్ ఆ నేపథ్యంలో ముఖ్యమంత్రి దానిపై చర్చలు జరుపుతా ఉన్నారు. ఎవరికి ఇస్తే బెస్ట్ ఆప్షన్ అవుతుంది, ఎవరైతే గెలుచుకొని రాగలరనే దానిపై ఆయన పదే పదే నివేదికలు తెప్పించుకొని ఆ చర్చలు జరుపుతున్నారు. ఈ రోజు దానిపై కూడా కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. గుంతకల్లు, సింగనమల, కళ్యాణదుర్గం వంటి నియోజకవర్గాలపై కొంత ద్విముఖ పోటీ ఉంది. ఇద్దరు నేతలు పోటీ పడడం, ఉన్నటువంటి ఎమ్మెల్యేలపై కొంత వ్యతిరేకత రావడం, ఉన్నటువంటి నేతలపై కొంత వ్యతిరేకత రావడం ఈ కసరత్తు సుదీర్ఘంగా కొనసాగడానికి కారణంగా మనం చెప్పవచ్చు.